ఈరోజు నేను బీట్రూట్ వేపుడు చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఇదిగో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పోతే ఇదిగో ఎండుమిర్చి. ఇదిగోండి బీట్రూట్ చక్కగా తొక్క తీసేసి మన కొబ్బరి తురిమే దాంతో బాగా ఇలా తురుముకుంటే తొందరగా అవుతుంది. కొంచెం పసుపు, కొంచెం కారం. తప్పకుండా బీట్రూట్ వండుకొని తినాలి, మర్చిపోవద్దు సుమా. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంట మీ ముందుకు తీసుకొచ్చాను. మామూలుగా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ బీట్రూట్లు, క్యారెట్లు ఇవి తినరు. ఎంతసేపు బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు తప్ప వేరే వెజిటేబుల్స్, కూరగాయలు ఏమున్నాయని కూడా ఆలోచించరు మన వాళ్ళు. కానీ అవన్నీ తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఒంటికి మంచిది. అలాంటివి తినమని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు తినాలి. మిగతా చోట్ల అన్ని చోట్ల అందరూ వండుకుంటారు, కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎక్కువ అసలు అవి వండరు. ఏదో పురుగును చూసినట్టుగా చూస్తుంటారు కొంతమంది, ఎవరో ఎక్కడో కొంతమంది దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అసలు ఆ జ్యూస్ తాగితేనే, మన బీట్రూట్ జ్యూస్ తాగితేనే రక్తహీనత ఉండే వాళ్ళకి రక్తం బాగా పడుతుంది, ఒంటికి అంత ఆరోగ్యమైనటువంటి కూరగాయ. సో ఈరోజు నేను బీట్రూట్ వేపుడు చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఈజీ. ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఒక బీట్రూట్ ఉందా గబగబా కోసేసి చెక్కేసి చేసేసుకొని పరుగులు పెట్టవచ్చు మనం, నష్టం ఏమీ లేదు. కాబట్టి తొందరగా అయిపోయే వంట ఏంటంటే ఈ బీట్రూటు, క్యారెట్ ఇలాంటి వేపుళ్ళు గబగబా అయిపోతాయి. అంత ఎక్కువ మగ్గాల్సిన అవసరం కూడా ఉండదు. పచ్చి పచ్చిగా ఉంటేనే, కసకస ఉంటేనే బాగుంటాయి. సో నేను ఇప్పుడు బీట్రూట్ వేపుడు చేస్తున్నాను. కొంచెం నూనె వేడెక్కితే ఇదిగో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పోతే ఇదిగో ఎండుమిర్చి, కరివేపాకు. ఇదిగోండి బీట్రూట్ చక్కగా తొక్క తీసేసి మన కొబ్బరి తురిమే దాంతో బాగా ఇలా తురుముకుంటే తొందరగా అవుతుంది. ఇలా ఎటువంటిది లేదు అనుకున్న వాళ్ళు ముక్కలు చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే బాగుంటుంది. ఇదైతే ఇంకొంచెం తొందరగా మగ్గుతుందని ఇలా చేస్తుంటాం, తొందరగా అయిపోవడానికి వంట. ఆ ముక్కలు అయితే కాసేపు ఉడకబెట్టాలి, ఎక్కువసేపు కొంచెం ఉడకబెట్టాలి. కాబట్టి మీరు మర్చిపోకుండా బీట్రూట్ తినాలి.
ఉప్పు వేసానండి, కొంచెం పసుపు, కొంచెం కారం. అంతే. కొంచెం మగ్గడం కోసం ఒక కొద్దిగా నీళ్లు పోసుకొని, అక్కర్లేదు ఇలాగ వేపితే చాలు సన్న మంట మీద. కాదు ఇంకొంచెం మెత్తగా ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా కొద్దిగా ఒక్క పెసరు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని కలుపుకుంటే అయిపోద్ది. సన్న సెగ మీద నెమ్మదిగా, ఆల్రెడీ నీరు ఉంటుంది కాబట్టి మనం నీళ్లు పోయక్కర్లేదు, బీట్రూట్లో వాటర్ ఉంటుంది ఎక్కువ, అందుకని ఒక 5 నిమిషాలు దాన్ని మగ్గి ఇది చేస్తే చాలు. ఇదిగోనండి మన బీట్రూట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగో ఇలా వేగితే చాలు, మరీ అతుక్కుపోయేలాగా వేగక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇంకా మీకు ఈ టేస్ట్ కూడా మాకు ఇది ఉంటుంది అనుకున్న వాళ్ళు కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. ఒక చెక్క నిమ్మకాయ, ఒకటి మరీ ఎక్కువ కాదు, ఒక నిమ్మకాయ కాదు, ఒక చెక్క పిండుకుంటే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. సో కాబట్టి మీరు తప్పకుండా బీట్రూట్ వండుకొని తినాలి, మర్చిపోవద్దు సుమా. నేను ఎందుకు చెప్పానో వినండి, పిల్లలకి పెట్టండి, మీరు తినండి, ఒంటికి ఆరోగ్యం, సరేనండి. అందువల్ల మీరు తప్పకుండా ఈ బీట్రూట్ కూర వండుకొని, సింపుల్గా ఉంది కదా, ఏమీ ఇది లేదు కదా, చక్కగా చేసుకొని ఓ రోజు ఎప్పుడైనా ఇంట్లో ఆనందంగా అందరూ తినండి, సరేనండి. మరి తప్పకుండా బీట్రూట్ వండుకోండి, క్యారెట్లు వండుకోండి, క్యాప్సికమ్లు వండుకోండి, ఎన్నో క్యాబేజీ ఉంది, రకరకాల కూరలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మన వంకాయ దొండకాయలతో పాటు అవి కూడా యూస్ చేస్తూ ఉండాలి. అర్థమైందండి? తప్పకుండా వండి తిని మీ కామెంట్స్ మాకు పెట్టండి. ఓకేనండి. మరి ఇంకా నేను ఈ రోజుకి సెలవు తీసుకుంటాను. ఇంకో వంటతోటి మీ ముందుకు వస్తాను మరి.